హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, వ్యవసాయం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం కోత దిశకైతే వచ్చేసింది. కోత అయితే ఎక్కడెక్కడైతే కోత అయితే కోస్తున్నారండి. ఈరోజు వీడియో ఏంటంటే, పోయిన వీడియోలో నీళ్ళైతే తీసేసానండి. మన పొలంలో అయితే నీళ్ళైతే తీసేసాను. ఆ వీడియో అయితే చేస్తున్నాను. ఎన్ని రోజుల ముందు నీళ్లు తీయాలో, ఎన్ని రోజుల ముందు నీళ్లు తీస్తే రైతుకి ఏం లాభం అని ఆ వీడియోలో చెప్పున్నానండి. ఆ వీడియో చూడండి. ఈరోజు పొలం దగ్గరికైతే వచ్చున్నాను. ఆ నీళ్లు ఇనిగిపోయినాయా లేకపోతే అలాగా బురదగా ఉందా అని చూసేదానికైతే వచ్చున్నాను. ఆ వీడియో అయితే చేస్తున్నానండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. పొలం దగ్గరికైతే వెళ్దామండి. సైకిల్ వేసుకొని అయితే వచ్చానండి. అమ్మిడమ్మిడి 3 కిలోమీటర్ల దూరం అండి ఊరికి. తర్వాత మా పొలానికి అయితే 3 కిలోమీటర్ల దూరము. ఇదేనండి పొలం అయితే. డొంకమ్మిడేను మాకైతే, డొంకమ్మిడే పొలం అండి. ఇప్పుడు కయ్య ఆరిపోయిందా ఆరలేదా మీకైతే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, కయ్య అయితే 4 రోజులైంది నీళ్ళైతే తీసేసి. ఇది కొద్దిగా చెలప కాబట్టి కొద్దిగా బురద బురదగా అయితే ఉంది. మిట్టనైతే ఆరిపోతుందండి. ఈ మడవ దగ్గర అయితే కొద్దిగా గుంటగా ఉంటుంది కాబట్టి అక్కడైతే కొద్దిగా చెమ్మగా అయితే ఉంది. ఇక్కడైతే మొత్తం అయితే ఆరిపోయిందండి. మొత్తం అయితే ఆరిపోయింది.
మనం తీసి 4 రోజులైనండి నీళ్లు తీసి. ఇది ఇసుక పొర భూమి కాబట్టి 4 రోజులకే చెమ్మ లేకుండా పోయింది చూడండి ఫ్రెండ్స్. అందుట్లో ఎండగడ చూడండి ఎలా ఉందో. టైం వచ్చేసి 5:20 అండి, 5:20 కావస్తుంది టైము. కానీ ఎండ మటుకు బీభత్సంగా కాస్తుంది ఎండ అయితే. కంకి అయితే బాగా పండిపోయిందండి. ఇది ఎర్రలు పెట్టి ఈ గెని కింద అయితే కొద్దిగా పడిపోయిందండి. కొరవంతా మొత్తం నిలబడుకొని అయితే ఉంది. అటు పొయ్యే కొంది పొయ్యే కొంది కొద్దిగా మిర్రు కయ్య ఆ పక్క ఇంకా ఆరిపోయి ఉంటుంది. ఇంకొక 3 రోజులకి మొత్తం అయితే ఆరిపోద్ది. మిషన్ కాడ దిగబడే అవకాశం అయితే ఉండదు. కాలువలు కాడ నీళ్ళైతే ఎండిపోయినాయండి. మొత్తం కంకి మొత్తం మొత్తం అయితే పండిపోయింది. ఈ 40 సెంట్లు ఎన్ని బస్తాలు అవుతాయో ఏమో అర్థం కావటం లేదు ఫ్రెండ్స్. పెట్టుబడి అయితే ఎకరా పెట్టుబడి అయితే పెట్టున్నాను. మీకైతే చూపించాను కదా, 4 రోజులకైతే ఆరిపోయిందండి. ఇంకొక 3 రోజులకైతే ఆ చెమ్మగాడు లేకుండా మొత్తం అయితే ఆరిపోద్ది. ఇంకా బురద ఏమి ఉండదండి కైలో అయితే. ఇంకొక వారం లోపు అయితే కోత అయితే కోసేస్తానండి. మొత్తం చుట్టుపక్కల అయితే కోతలైతే వచ్చేసి ఉన్నాయి మొత్తం. అది ఆడ పచ్చంగా ఉందిగా అనుకుంటున్నారేమో, అది కోత కోసేస్తుంది. అది కొయ్యకాలు అండి, కొయ్యకాలు పచ్చంగా అయితే ఉంది. అది షుగర్ లెస్ కాబట్టి ముందుగా అయితే వచ్చేసిందండి. ఈ మొత్తం ఇంకా కొయ్యాల్సిందంతా మొత్తం మొత్తం బీపీటీలు అయితే అక్కడక్కడ కోత అయితే తెగిపోతూ ఉంది.
మా పొలాలు అయితే అందంగా ఉంటాయండి. చూడండి తాటి చెట్లు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. చాలా వరకు తీసేశారండి. ఇప్పుడు తక్కువ అండి తాటి చెట్లు. అంతకుముందు నేను చిన్న వయసులో ఎక్కువగా తాటి చెట్లు అయితే ఉన్నాయి మా పొలంలో. మొత్తం పొలంలో చిక్కగా తాటి చెట్లు అయితే ఉన్నాయి. ఆ తాటి చెట్లు కూడా అప్పట్లో తాటికాయలు కూడా కొట్టనిచ్చేది లేదండి. అప్పుడు తాటికాయలు కొట్టనిచ్చేది లేదు, కాపలాగా కూడా ఉండేది. అట్లాంటిది ఈ రోజుల్లో అసలు ఆ తాటికాయ ఎక్కి కొట్టేవాళ్ళే లేరనమాట. అట్లా తగ్గిపోయారు అనమాట. అసలు తాటి ముంజలు కూడా తింటం లేదు, తేగలు కూడా ఎక్కువగా తింటం లేదు. అంతకుముందు అయితే ఎక్కువగా పనిగా ఈ సీజన్లో అంటే తాటికాయ సీజన్లో అయితే మొత్తం తాటాకు నరికేటప్పుడు గీసేటప్పుడు అంటే తాటాకు అంటే అప్పుడు ఎక్కువగా పూరిళ్ళు ఉన్నాయి కాబట్టి తాటాకు కోసం ఎక్కువగా ఎక్కి తాటాకు నరకటం, తర్వాత తాటికాయలు కూడా నరికేసేదండి. తాటికాయలు నరికేసి తర్వాత అవి గిడ్డేసి మక్కేసి పాత్ర అయితే వేసేదండి. అలీగాని పాత్ర వేసేది, పెద్ద పాత్ర అయితే వేసేది. ఆ తేగలు ఆ వర్షాకాలం మొత్తం తవ్వుకొని తినేసేది అన్నమాట. తినేసేది. అప్పుడు ఎక్కువగా జబ్బులు ఉండేది లేదు ఆ పెద్దోళ్ళకి. ఆ తిండి అంటే మందులు లేని ఆహారం కాబట్టి మందులు పిండిలు వేయకుండా ఎక్కువగా పండించేవాళ్ళు అప్పుడులో. ఇప్పుడు ఏంది ప్రతి ఒక్కటి నాటు మనం విత్తనాలు చల్లిన కాడి నుంచి మనం పిండిలు మందులు వేయాల్సిందే, వేయకపోతే అసలు పండే అవకాశం అయితే లేదండి ఈ రోజుల్లోనూ. అందుకని ఆ పెద్దోళ్ళు అంత గట్టితనం. ఇప్పుడు ఏమన్నా తిన్నా కాడ ఏదో ఒక జబ్బు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు తేగలు తిన్నా కాడ తాటి ముంజలు తిన్నా కాడ వాయువు, నరాలు పట్టేయటం అలాగైతే జరుగుతూ ఉంటాయి. అందుకని ఈ రోజుల్లో అసలు తాటికాయలు తినేవాళ్ళు లేరు, తేగలు తినేవాళ్ళు లేరండి. అందుకని ఎక్కడెక్కడ కనుమరుగైపోతాండి ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. ఇన్ని తాటి చెట్లు ఉన్నాయా మొత్తం ఇప్పుడు కొద్ది తాటి చెట్లు ఉన్నాయి అన్నమాట. ఇగో వెనక బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా పొలం కూడా. మనము దుక్కు తినేటప్పుడు, పొలంలో దుక్కు దున్నేటప్పుడు ఒక విధంగా ఉంటుంది, ఒక అందంగా ఉంటుంది పొలం. తర్వాత దుక్కు దున్నేసిన మాట తర్వాత చెంగు వేస్తే అదొక అందం అన్నమాట కైకి ప్రతి ఒక్క కైకి. తర్వాత వచ్చేసి నాటు వేసినప్పుడు అదొక అందం. రకరకాలుగా మారుతూ ఉంటుందండి పొలం, రకరకాలుగా మారుతూ ఉంటుంది. నాటు వేసేటప్పుడు ఒక కళ, తర్వాత రంగులు రంగులుగా మారద్దు అనమాట పొలం అయితే. అంటే ఓసర వెళ్ళి ఎలా రంగులు మార్చద్దో అలాగే పొలం కూడా రంగులు రంగులుగా మారద్ది, పచ్చదనాన్ని ఇస్తుంది అన్నమాట. తర్వాత పచ్చంగా ఉంటుంది పొలం అంతా, ఎటు చూసుకున్నా కూడా పచ్చంగా కనిపిస్తుంది అనమాట ఒక టైంలో. తర్వాత ఈ టైంలో వచ్చేసి చూడండి అంతా గోల్డ్ కలర్లో పచ్చంగా కనిపిస్తుంది ఒడ్లు. ఈ కోసేస్తే పొలం ఎలరిపోయినట్టు, కొయ్యకాళ్ళు అదొక పొలమే ఎలరిపోయినట్టుగా ఉంటుందండి. ఈ కళ రావాలంటే, మళ్ళీ కళ రావాలంటే మళ్ళీ నాటు వేయాలి. నాటు వేస్తేనే ఈ పొలానికి అందం, ఆ పచ్చదనం, ఆ పచ్చని గాలి, ఆ చల్లటి వాతావరణం. ఇప్పుడు ఖరీఫ్ అంటే ఎక్కువగా ఎండలు, ఆ ఎండాకాలంలో మనం పొలం దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే ఏసీలో కూర్చోన్నట్టు ఉంటుంది అన్నమాట. పొలం దగ్గరికి వస్తే ఆ చల్లటి గాలి, ఆ పైరు గాలి తగులుతా అంటే మనకి చల్లంగా ఆరోగ్యంగా ఉంటుందండి. అదేనండి. సరే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ ఇసుక నేలలో 4 రోజులకైతే ఎండిపోయింది. ఇంకా రేగడి నేలలో ఇంకొంత లేట్ అండి. ఇంకా కొన్ని దగ్గరలో అయితే ఈ తోట భూములు ఉంటాయి, తోట భూములు అయితే ఉంటాయి. అవి మరీ ఇంకా యమా స్పీడు ఆరేదానికి, యమా స్పీడ్గా అయితే ఆరిపోతాయి. నీళ్లు తీసేసి తర్వాత ఆ రెండో రోజే మిషన్ దించినా కూడా అసలు దిగబడవు అనమాట కైలు. అలాంటి కైలు కూడా ఉంటాయి అన్నమాట. రాతి నేల కూడా ఉంటుంది. కానీ మా పక్క అయితే ఎక్కువగా ఈ ఇసుక భూమి, రేగడి భూములు అయితే ఎక్కువగా అయితే మా పక్క అయితే ఉంటాయండి.
సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ పేదవాడిని కొద్దిగా సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్ళాలి. ఇదేనండి వాహనం. వాహనం చూడండి, పేదవాడి వాహనం. ఇక్కడైతే ఈ కత్తమ చెట్టు నీడన కొద్దిగా శుద్ధంగా అయితే చెక్కేసానండి. శుద్ధంగా చెక్కేసి ఈ తాటి బొత్త అయితే వేసానండి. ఈ నీడగా ఉంటుంది, రెండుసేపు కూర్చునేదానికి చల్లటి వాతావరణానికి. కయ్య అయితే అదిగో కనిపిస్తుంది కదా, అదే ఆ జెండా కనిపిస్తుంది కదా, ఆ జెండా నేను కయ్య. నేనైతే ఇక్కడ కూర్చొని ఒకవేళ కొంగలు కానీ కొంగలు వస్తేనే కూడా తరుముకునే అవకాశం అయితే ఉంటుందండి. పొలం అయితే అదేను దగ్గరేను. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.